భారీగా అక్రమ షెడ్ల నిర్మాణాలు పట్టించుకోని అధికారులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని జమ్మిగడ్డ సెయింట్ మేరీస్ సైరన్ చర్చ్కి ఆనుకొని యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోవట్లేదని స్థానికుల నుండి విమర్శలు వెలువెత్తుతున్నాయి. Kapra municipality పరిధిలో ఏ నిర్మాణం చేపట్టినా అనుమతులు తప్పనిసరి. కానీ అక్రమార్కులు నిబంధనలు తుంగలో తొక్కుతూ స్థానికంగా ఉన్న కొందరు బడాబాబుల అండదండలతోనే పనులు కొనసాగిస్తున్నారు. దీంతో Kapra municipality ఆదాయానికి భారీగా గండిపడుతుంది. అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాలలో అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారని, మామూళ్లకు అలవాటు పడి వాటిని పట్టించుకోవడం లేదని స్థానికుల నుండి విమర్శలు వినిపిస్తున్నాయి. ఫిర్యాదు చేస్తే అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడం తప్ప అక్రమ షెడ్లపై ఎటువంటి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అటువైపు కన్నెత్తి చూడటం లేదని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నిర్మాణదారులపై, అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.